హాయ్ అండి, ఇప్పుడు పులిహోర చేసుకుందాం. పులిహోరకి ఇలా ఫస్ట్ అన్నం వండేసుకుని రైస్ చేసేసుకుని బాయిల్ చేసుకుని అందులో పులిహోర పులుసు ఆల్రెడీ నేను చెప్పాను, అది వేసుకోవాలి. తర్వాత కొంచెం పోపు, ఇలాగా మినపప్పు శనగపప్పు ఆవాలు పోపు వేసుకోవాలి. ఎండుమిరపకాయ, ఇంగువ, పచ్చిమిర్చి, కరివేపాకు పోపు వేసుకోవాలి. వేసుకుని కొంచెం టర్మరిక్ పౌడర్ వేసుకుని పులిహోర పులుసు వేసి ఇలా కలిపేసుకోవాలి. దీని మీద గ్రౌండ్ నట్ ఆయిల్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను వేసేసాను. పులిహోర పులుసు మనకు రెడీగా ఉంటుంది, కానీ అప్పటికప్పుడు పోపు వేసుకుంటేనే బాగుంటుంది పులిహోర. ఆ పులుసు వేసి కొంచెం పోపు వేస్తేనే ఆ టేస్ట్ వస్తుంది. చూసారు కదా, సూపర్ ఉంది కదా. ఇలాగా చక్కగా పొడపొడలాడుతూ నీట్గా కలుపుకోవాలి పులిహోర ఎప్పుడు కూడా. వేడి వేడి పులిహోర రెడీ. చక్కగా ఇలాగ ఎండుమిరపకాయలు వేసుకుని గ్రీన్ చిల్లీస్ తింటే సూపర్ ఉంటుంది. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో. సూపర్ కదా. ఇలా వేడివేడిగా కలుపుకుని ఇలా పోపేసుకుని తింటే చాలా బాగుంటుంది. అలాగే పులిహోర చల్లారింది కూడా బాగుంటుంది. ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. Thank you.